అందరికీ నమస్కారం. ఈరోజు కథను రచించినది సంయుక్త గారు. సాక్షి త్వరగా రా. హా అభిగారు వస్తాను అంటూ బ్యాగ్ కోసం లోపలికి వెళ్ళింది. లోపలికి వచ్చి బ్యాగ్ తీసుకుని వస్తుంటే సాయి, కరుణాకర్ లోపలికి వచ్చారు. సాక్షి ఆగు, ఏంటే పెళ్ళై అందరితో ఆడుకుంటున్నావు? నేను నీకు పెళ్ళైనా నిన్ను వదలనే అనగానే చెయ్యెత్తి కొట్టి నేను ప్రాబ్లం ముదరకూడదు అనే అభిలాష్ని పిలిపించి అందరి ముందే విషయం చెప్పించాను. మీ తల్లి చెల్లెలు ఇలాగో ఎవరితో సంధించబడితే మీకు ఏమనిపిస్తుంది? నాలో మీకు మీ తల్లి కానీ చెల్లి కానీ కనపడటం లేదా అని కసిరింది. అప్పుడే అభి అక్కడికి వచ్చినా చూస్తూ ఆగిపోయాడు. అభి వెళ్ళబోతుంటే ఎక్కడికి వెళ్ళేదు అంటూ చెయ్యెత్తి సాయి సాక్షిని కొట్టబోయాడు. అభి లోపలికి వచ్చి కొట్టేలోపు కొట్టిన సౌండ్ వినిపించింది. అంతే, షాక్తో నిలబడి చూస్తూ ఉండిపోయాడు సాక్షి విశ్వరూపం. సాయి చెయ్యెత్తి కొట్టేలోపు సాక్షి సాయి చెయ్యి పట్టుకొని కొట్టేసింది ఫోర్స్గా. దెబ్బకి సాయి బెంచ్పై పడి లేచాడు బాల్లా. ఏరా చెత్త వెదవల్లారా, మీకు చెబితే అర్థం కాదు కదా, సైలెంట్గా ఉంటుంది అనుకున్నావా సాక్షి అంటే? చిన్నప్పటి నుండి ఆవలను తోమిన చెయ్యి పోయి కట్టెలను చేత్తో ముక్కలు ముక్కలు చేసిందాన్ని, బాయి నీళ్లను వందల బిందెలు తోడాను. నాకు నిన్ను డీల్ చేయడం పెద్ద లెక్క కాదు. ఆ రోజు కిడ్నాప్ నన్ను స్టోర్ రూమ్లో పెట్టినప్పుడు నీ సంగతి చూద్దామనుకున్నా, కానీ అభి నిన్ను బతికించాడు. పోనీలే అని వదిలేసి స్మూత్గా డీల్ చేశా. ఏంటే తెగరెచ్చిపోతున్నావంటూ ముందుకు వచ్చాడు కరుణాకర్. అమాంతం సాక్షి కరుణాకర్ చొక్కా పట్టుకుని పైకి లేపింది గాల్లోకి. కోపంలో సాక్షి భద్రకాళిలా కనిపించింది వాడికి. అక్క ప్లీజ్ వదిలేయక్క అన్నాడు బిక్కముఖం వేసుకొని. హాహా వదిలేస్తా, కానీ ఇంకే అమ్మాయి జోలికి వెళ్ళారు అని తెలిసిందా అప్పుడు చెబుతా అంటూ కరుణాకర్ని వదిలేసి వెళ్ళబోతూ వెనక్కి తిరగకుండానే సాయి, నేను ఆడదాన్ని కానీ చేత కాని దాన్ని మాత్రం కాదు, సహనాన్ని పరీక్షించకు. నా చేయి నా మాట వింటుంది కానీ నా కత్తి కాదు, నా మాట వినదు. అది మాత్రం నా చేతిలోకి రాకుండా చూసుకో. ఒక్కసారి అది నా చేతిలోకి వస్తే రుద్రమాదేవి సినిమా లైవ్లో చూపిస్తా అంటూ ముందుకు వెళ్తుంటే అభి తను రావడం గమనించి పక్క రూంలోకి వచ్చి నించున్నాడు కనబడకుండా. ఇంతలో దీప వెతుక్కుంటూ వచ్చింది. అభి వెతికాడు నీకోసం, ఎక్కడికి వెళ్ళావు అంది. అది అది వాష్రూమ్కి వెళ్ళాను, పద అభి ఎక్కడా అంటుండగానే ప్రణవి వచ్చింది ఎర్రగా అయిన కళ్ళతోనే. కోపంగా సాక్షి చెంపపై కొట్టింది. ఏంటే నీకు నా అభి కావాల్సి వచ్చాడా అంది. ప్రణవి అక్క అంది సాక్షి. నేను అభిని ఎంతగానో లవ్ చేస్తున్నా, నువ్వు మధ్యలో చెడగొట్టావు అంది. దీప మాత్రం కోపంగా, మీరు ప్రేమిస్తే సరిపోదు కదా, అభికి సాక్షి అంటే ఇష్టం, మీరు ప్రేమిస్తున్నట్టు కనీసం తెలుసా? సాక్షి కళ్ళల్లో అభి కళ్ళల్లో ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది.
మీరు మూర్ఖంగా తనని కొట్టడం బాగోలేదు, నేను ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తా అనడంతో ప్రణవి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. సాక్షి, ఇక్కడ జరిగింది అభికి చెప్పకు, పాపం డిస్టర్బ్ అవుతారు, ఎంతైనా క్లాస్మేట్ కదా అంది చిన్నగా. కార్ దగ్గరికి వచ్చేసరికి అభి కనిపించలేదు. అక్కడే అభి కోసం ఉన్నారు ఇద్దరు. అభి కాసేపటికి వచ్చాడు కార్ దగ్గరికి. Thanks Deepa, పాపం మా వల్ల మీరు ఇబ్బంది పడ్డారు కదా అన్నాడు. లేదు అభి గారు వెళ్ళండి, పాపం మీకు లేట్ అవుతుంది అని కళ్ళతోనే అభికి ఏం చెప్పకు అంటూ సైగ చేసి బాయ్ సాక్షి అంటూ వెళ్ళిపోయింది. సాక్షిని గమనిస్తున్నాడు. అందరినీ ఒంటి చేతితో మేనేజ్ చేసేది ప్రణవి విషయంలో సైలెంట్గా ఎందుకు ఉంది అని ఆలోచిస్తూ పద అన్నాడు. సాక్షి కార్లో సైలెంట్గా ఉంది, కానీ మనసులో చాలా బాధ ఉంది. అదేంటి అని అడగాలని ఉంది, కానీ అడగలేకపోతున్నాడు. ఆఫీస్ మీటింగ్ కోసం ఆఫీస్ దగ్గరికి వచ్చి సాక్షి లోపలికి పద అంటూ లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఆఫీస్లో అందరూ సాక్షిని చూసి ఎవరా ఎవరా అని సైగలు చేసుకుంటున్నారు. అభి సాక్షి భుజంపై చేయి వేసి గైస్ తిను నా వైఫ్ సాక్షి అని ఇంట్రడ్యూస్ చేశాడు. మీటింగ్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. సాక్షిని గమనిస్తూ సాక్షి చేయిపై చేయి వేసి ఏమైనా అడగాలా లేక చెప్పాలా అన్నాడు. అడగాల్సినంత పెద్ద విషయం కాదు అభి, మీటింగ్కి వెళ్ళండి, నేను వెయిట్ చేస్తా అంది సాక్షి. ఓకే అంటూ సాక్షి తల నిమిరి, సాక్షి నేను నీకు మాత్రమే సొంతం, ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు అంటూ వెళ్ళాడు. అభికి తెలుసా ప్రణవ్ విషయం అని మనసులో అనుకొని కాసేపు అక్కడే ఉన్న ఫైల్స్ చూసింది. అభి మీటింగ్ దాదాపు గంట నడిచింది. అంతలోపు సాక్షి అక్కడ ఉన్న ఫైల్స్ అన్నీ చూసింది. అభి వస్తూనే లేట్ అయ్యానా, బోర్ కొట్టిందా బంగారం అన్నాడు తలపై చేయి వేస్తూ. బోర్ కాదు కానీ ఒక విషయం చూడండి అభి, స్టేషనరీ అమౌంట్ అబ్నార్మల్గా అనిపిస్తుంది. అండ్ సైట్ మెటీరియల్ కూడా పర్టికులర్గా ఈ బిల్డింగ్ది ఏదో తప్పు జరుగుతుంది. ప్లాన్ ఒకలా ఉంది కానీ ఈ ఫొటోస్ ఒకలా ఉన్నాయి. వాట్ అంటూ సైట్ ఇంజనీర్ని అక్కడికి పిలిపించాడు అభి. ఏం జరుగుతుంది ఈ సైట్లో? అది సార్ అది అంటూ నీళ్లు నములుతున్నాడు. పోలీసులకు ఫోన్ చేస్తాను ఆగు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టే నీలాంటి వాడికి కెరీర్ లేకుండా చేస్తాను ఆగు అంటూ కాల్ చేయబోయాడు. సాక్షి అభి ఆగండి అని అభి చెయ్యి పట్టుకుని ఈ ఇంజనీర్ని కూర్చోమని చేయి చూపించింది. వాటర్ ఇచ్చింది. మీరెవరో నాకు తెలీదు, కానీ మీరు చేసింది తప్పు. మీరు చేసిన తప్పుకు ప్రాణాలు పోతాయి తెలుసా? అది స్కూల్ బిల్డింగ్. మీ పిల్లల్లాంటి పసిపిల్లలు వాళ్ళు కూడా మీకు అవకాశం ఇస్తున్నాను. చేసిన తప్పును సరిదిద్దడంతో పాటు మిగతా వర్క్ అంతా నీట్గా చిన్న మిస్టేక్ లేకుండా జరిగిపోవాలి. Okay madam, thanks thanks sir అంటూ వెళ్ళిపోయాడు అతను. అభి సాక్షిని చూసి, పిచ్చా నీకు, వాడు మనల్ని మోసం చేశాడు, అలాంటి వాడికి మళ్ళీ అవకాశం ఇచ్చావు అన్నాడు. లేదు, తప్పు సరిదిద్దుకునే టైం ఇచ్చాను, మీరు కంగారు పడకండి, 1 వీక్లో సెట్ అవుతుంది అంది. ఏంటి సాక్షి అంత నమ్మకం, అతని గురించి ఏం తెలుసని? అభి, అతని ఫోన్లో అతని పిల్లల ఫోటో ఉంది, టేబుల్ మీద పెట్టినప్పుడు చూశాను. అతనికి అర్థం అవ్వాలనే అతని పిల్లల్ని గుర్తు చేశాను. అతను ఖచ్చితంగా అతని తప్పు సరిదిద్దుకుంటాడు అంది.
అండ్ thanks, నువ్వు ఇవాళ ఆఫీస్కి రాకపోతే చాలా నష్టం జరిగిపోయేది అన్నాడు అభి. అలా ఏం కాదు, ఫైల్స్ ఇవాళే పెట్టారు కదా, మీరు చూసేవారు, అప్పుడు తెలిసిపోయేది. పాపం నేను చేసింది ఏముంది అంటూ బ్యాగ్ భుజానికి వేసుకుంటూ, అభి మీకు రావడానికి లేట్ అవుతుందా, నేను క్యాబ్లో వెళ్తాను, లంచ్ చేయండి అంటూ వెళ్ళబోతుంటే నా వర్క్ అయిపోయింది, వస్తున్న పదా అంటూ వెంటే వచ్చాడు. లంచ్కి ఇంటికే వచ్చారు సాక్షి. నందన డిశ్చార్జ్ రావడంతో సాక్షి బుజ్జిపాపతోనే ఉండిపోయింది. అభి లంచ్ చేసి సాక్షి కోసం చూస్తున్నాడు. కానీ తను వచ్చేసరికి ఈవినింగ్ టైం అయిపోయింది. అది కూడా అభి వర్క్ చేస్తూ కూర్చోవడంతో సాక్షి ఫ్రెష్ అయి మళ్ళీ వంటింట్లో దూరి వంట పని ముగించుకొని పాపతో ఆడుకుంటూ భోజనం టైంకి అందరికీ వడ్డించింది. నందనతో పాటు కాసేపు ఉండి ఇల్లంతా చక్కబెట్టి వచ్చేసరికి అభి సాక్షి కోసం ఎదురు చూస్తూ నిద్రపోయాడు. మార్నింగ్ అభి లేచేసరికి సాక్షికి పని, కాలేజ్, నైట్ పాప ఇదే సరిపోయింది. అభిని పట్టించుకోలేకపోతుంది. ఇలా కాదు అనుకుని ఫ్రెండ్ పెళ్ళి అని ఇంట్లో చెప్పి సాక్షిని తీసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చాడు అభి. సాక్షి మాట్లాడుతుంది కానీ అభి సైలెంట్గా వింటున్నాడు, కానీ ఏం మాట్లాడట్లేదు. ఫ్లైట్లో కూడా చెబుతుంటే పాప ఇలా, పాప అలా, నందనకి సంబంధం ఉన్న కబుర్లు అన్నీ చెప్తూ ఉంటే అభికి కోపం వచ్చి, అనవసరంగా తీసుకొచ్చా కదా నిన్ను, వెళ్ళు ఇంటికి అన్నాడు ఫ్లైట్ దిగేసి. సాక్షికెందుకో ఆ మాట గట్టిగానే తగిలింది. ఏంటి, ఏం జరిగింది ఈయనకి ఇంత కోపం వచ్చింది, వాళ్ళక్క మేనకోడల గురించి కదా చెప్పింది అని మనసులో అనుకొని ఫ్లైట్ టేకాఫ్ కావడంతో అభి సైలెంట్గా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. సాక్షికి అభి ఎందుకు కోపంగా ఉన్నాడో అర్థం కాలేదు. కానీ కోపం పోయే ముందు తన దగ్గరే ఉంది. ఫ్లైట్లో క్రౌడ్ ఎక్కువగా లేకపోవడం, తనకు ముందుగా ఉన్న 2 సీట్స్ ఖాళీగానే ఉండటంతో అభి ఫేస్పై చెయ్యి వేసి తన వైపుకు తిప్పుకుంది. అభి కోపంగా ఉన్నాడు, ఫేస్లో అర్థమవుతుంది. కళ్ళు తెరిచి సాక్షిని చూశాడు. తన మొహం చూడగానే మనసులో Abhi control, be strong Abhi అనుకున్నాడు. కానీ అక్కడ ఉంది సాక్షి కదా. అలాగే అభి కళ్ళలోకి చూస్తూ దగ్గరికి వచ్చింది సాక్షి. ముక్కుతో అభి ముక్కుని రాస్తూ అభి నుదుటిపై ముద్దు పెట్టింది. అభి ఇంకా అవుట్. నవ్వుతూ సాక్షిని దగ్గరికి తీసుకుని తలతో చిన్న డాష్ ఇచ్చాడు. కోపం పోయిందా అని అడిగింది సాక్షి. అసలుంటేగా పోవడానికి అన్నాడు సాక్షి చెంపపై ముద్దు పెడుతూ. మరెందుకన్నారు ఇంతకుముందు నన్ను వెళ్ళిపోమ్మని అంది సాక్షి. ఎందుకన్నానో నీకు తెలుసు కదా సాక్షి, నేను చెప్పకుండానే అన్నీ తెలుస్తాయిగా నీకు అన్నాడు అభి. ఇంట్లో పనుల వల్ల మిమ్మల్ని దూరం పెడుతున్నాను అని అలక అంది. కాదు, ఆ పనులు కొంచెం తగ్గించి నా కోసం కాస్త చదువు కోసం కాస్త టైం పెడితే బాగుంటుంది. కంపెనీ చాలా చిన్న ఏజ్లో తీసుకున్న సాక్షి, పొద్దున్నుండి ఉరుకుల పరుగుల లైఫ్. నాకు నీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే కాలం ఆగినట్టు కనిపిస్తుంది. అలాగే ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది. నా గురించి మాత్రమే ఆలోచించు అని చెప్పను.
అందరిలో భాగంగానే నా గురించి ఆలోచించు అన్నాడు సాక్షిని కౌగిల్ నుండి విడుస్తూ. సాక్షి అభినే చూస్తూ ఇంత అర్థం చేసుకునే మనసేంట్రా బాబు అనుకుంది. చెన్నై ఎయిర్పోర్ట్లో దిగగానే గెస్ట్ హౌస్కి వచ్చారు. సాక్షి ఫ్రెష్ అయి వచ్చింది. ఏ చీర కట్టుకోను అంది అభి బెడ్పై వాలి ఉంటే. నీకు ఏ చీరైనా బాగానే ఉంటుంది. కాదు కాదు, బ్లాక్ కాదు కాదు, you pink, you blue. హా, నాకేది కట్టుకోవాలో అర్థం కావట్లేదు అంది అభి. అభి తన వెనుకకు రావడంతో సాక్షిని తన వైపుకు తిప్పుకొని ఎందుకంతగా కంగారు పడుతున్నావు? The great Abhinandana constructions Sakshi అభిలాష్ని కదా, మీకు తగ్గట్టు ఉండాలి కదా. హా అంటూ నవ్వుతూ తన కళ్ళలోకి చూస్తూ బ్యాగ్లో చేయి పెట్టి ఒక చీర సాక్షి చేతిలో పెట్టాడు నవ్వుతూ. అది బ్లాక్ శారీ. హో thanks thanks, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, నేను అంతలోపు రెడీ అవుతాను అంది. శారీ కట్టేసి హెయిర్ సెంటర్ క్లిప్ పెట్టి నడుం మీద చేతులు పెట్టి అద్దం ముందు అటూ ఇటూ తిరుగుతూ తనని తాను చూసుకుంటుంది సాక్షి. పర్లేదు బానే ఉంది. అభి వాష్రూమ్ డోర్ దగ్గర నిలబడి చూస్తూనే సాక్షి తనని గమనించకపోవడంతో సాక్షి టవల్ అన్నాడు. హా టవల్తో డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేసి అందివ్వబోతుంటే అభి ఫోర్స్గా వాష్రూంలోకి సాక్షిని లాగేశాడు. షవర్ ఆన్ చేసి ఉండటంతో తడిచిపోతున్నారు ఇద్దరు. అభి ఈసారి తడిచిపోతుంది, జరగండి ప్లీజ్ అంటుంటే ఇంకా దగ్గరికి లాగేశాడు. దాంతో హార్ట్బీట్ పెరిగిపోయింది సాక్షికి. తడిసిన బట్టల్లో కనిపించి కనిపించని అందాలు కనువిందు చేస్తుంటే అభి తన తుంటరి పనులతో సాక్షిని దగ్గరికి లాగేస్తున్నాడు. అభి తన నడుంపై చేయి వేసి దగ్గరికి లాక్కోగానే అభి మైకంలో పడిపోయింది సాక్షి. షవర్ కిందనే సాక్షి మొహం ఉండటంతో ఆ మొహంపై పడే నీటి వేగం తక్కువ ఉండటంతో ఇంకో చేతితో సాక్షి మొహానికి దగ్గరగా తీసుకొని తన అదురుతున్న పెదాలను తన పెదాలతో మూసేశాడు. చాలాసేపటి ముద్దుల యుద్ధం తర్వాత సాక్షిని ఎత్తుకొని బెడ్ మీదకు తీసుకొని వచ్చాడు అభి. సిగ్గుపడుతూ కనుబొమ్మలు దింపేసి లేవబోతుంటే అభి తన నడుంపై అభి పెదాలతో పెట్టే చెక్కిలి గింతలు తనని లేపకుండా ఆపుతున్నాయి. నడుంపై అదర సంతకం చేసి తన ఎదపై వాలి వేగంగా కొట్టుకుంటున్న ఎద సవ్వడి విని నవ్వుకున్నాడు. ఎందుకే అంత టెన్షన్ అన్నాడు సాక్షి తలపై చేయి వేస్తూ. సిగ్గుతో తను నవ్వే నవ్వు ఆ ఎద సవ్వడి రెండు అభిని రెచ్చగొట్టే టైం. అభి చేతులు నడుంపై ఉన్న కుర్చీలను లాగుతూ వాటి పనులవి చేస్తున్నాయి. సాక్షికి జరిగేది అర్థమై అభి పెళ్లికి వెళ్ళాలి అన్నారుగా అన్నది అతి కష్టం మీద. అభి చిలిపిగా నవ్వుతూ చూశాడు సాక్షి కళ్ళలోకి. అంటే ఏ పెళ్ళి లేదా అంది అభి తల నిమురుతూ. నీతో గడపాలని అనిపించింది నాకు. రేపు ఎలాగో వీకెండ్ కదా సో అంటూ సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలు ఊరిస్తుంటే సాక్షిని తనలో ఏకం చేసుకున్నాడు అభిలాష్. పసిపాపలా అభి ఎదపై తలపెట్టి నిద్రపోతున్న సాక్షి నుదుటిపై కిస్ చేసి తాను నిద్రపోయాడు. అసలు సంగతి నీకు తెలుస్తుంది, ఎందుకు మనం ఇక్కడికి వచ్చామో అనుకుంటూ.
నెక్స్ట్ డే అభి ఎదపై హాయిగా నిద్రపోతున్న సాక్షి ముంగురులు సరిచేసి తనని పక్కకి పడుకోబెట్టి లేచి ఫ్రెష్ అయి వచ్చాడు. సాక్షి అంతలోపే లేచి చీర సరిచేసుకుంటూ అభి వైపు కోపంగా చూసి ఫ్రెష్ అవ్వడానికి వేరే డ్రెస్ తీసుకుని వెళ్ళిపోయింది. అబ్బో మేడం గారికి కోపం వచ్చిందిగా అనుకుంటూ సాక్షి రాగానే, ఏంటి మేడం సారీ ఉంటే బాగుండేదిగా అన్నాడు సాక్షి డ్రెస్ చేంజ్ చేసుకోవటం చూసి. మీరు అల్లరి చాలా ఎక్కువ అయిపోయింది, చీరలో ఉంటే ఇంకేం లేదు అందుకే అంది దుప్పటి సరిచేస్తూ. హే చుడిదార్లో ఉన్నా వదిలేస్తా అనుకున్నావా అన్నాడు కొంటెగా నవ్వుతూ. అభి అని చిరు కోపం చూపిస్తూ బెడ్పై కూర్చొని ఇంటికి ఫోన్ చేసి అందరినీ పలకరించి చిన్న పాప నిద్రపోతుండడం చూసి ఫోన్లో చూస్తూ ముద్దు పెట్టి ఫోన్ మాట్లాడటం ముగించింది. సాక్షినే చూస్తూ ఉండిపోయాడు అభి. ఏంటభి అలా చూస్తున్నారు అంది సాక్షి. ఏం లేదు ఇలా రా అంటూ తనపై కూర్చోబెట్టుకొని నీకో విషయం చెప్పాలి అన్నాడు. ఏంటి అంది సాక్షి. ఏం లేదు, రేపు మార్నింగ్ ఒక మీటింగ్ ఉంది, అటెండ్ అవ్వాలి, చాలా ఇంపార్టెంట్, మన కంపెనీకి పెద్ద డీల్ అది, కొంచెం పొరపాటు జరిగినా చాలా లాస్ వస్తుంది అన్నాడు. ఏం జరగదులే, అలా మీటింగ్ ఉంది అని వచ్చారా అయితే అంది సాక్షి. హా, ఫ్రెండ్ పెళ్ళి కూడా ఉంది కానీ చాలా కష్టం అటెండ్ అవ్వటం, రేపు మీటింగ్ ఎంత టైం పడుతుందో తెలియదు కదా, సరే మరి తిని పడుకోవచ్చుగా అంది సాక్షి. మార్నింగ్ లేచి మళ్ళీ ఒకసారి డాక్యుమెంట్ చెక్ చేసుకోండి అంది. హా అంటూ సాక్షి ముందే కూర్చొని డాక్యుమెంట్స్ అన్నీ సెట్ చేసేశాడు. అండ్ ప్రజెంటేషన్ కూడా. సాక్షి కూడా పక్కనే కూర్చొని అన్నీ చూస్తూ అభి ప్రజెంటేషన్ కోసం ప్రిపేర్ అవుతూ అభి చెప్పేది వింటూ మొత్తం సెట్ అవ్వడంతో పర్ఫెక్ట్ అనుకొని నిద్రపోయారు. మార్నింగ్ 9కి జేడీ కంపెనీ బయట అభి అండ్ సాక్షి ఇద్దరు రిసెప్షన్లో ఉండగా అభి ఏదో కాల్ మాట్లాడుతూ పక్కకి సీరియస్గా వెళ్ళిపోయాడు. సాక్షి అక్కడే వెయిట్ చేస్తూ ఉంది. అపాయింట్మెంట్ టైం కావడంతో జేడీ కంపెనీ మేనేజర్ వచ్చి జేడీ సార్ పిలుస్తున్నారు అంటూ వచ్చాడు. కానీ అభి ఎక్కడా కనిపించడం లేదు. ఫోన్ not reachable అని వస్తుంది. మేనేజర్, మ్యామ్ మీరు పదండి, జేడీ సార్ 15 మినిట్స్ మాత్రమే టైం ఇచ్చారు, మళ్ళీ కోపడతారు, పదండి, అభి సార్ వస్తే పైకి రమ్మని చెప్పు అంటూ రిసెప్షన్లో చెప్పి వెళ్ళాడు. సాక్షి చేతిలోనే డాక్యుమెంట్స్, ల్యాప్టాప్ అన్నీ ఉన్నాయి. పైకి వెళ్ళి జేడీకి డాక్యుమెంట్స్ ఇచ్చింది. వేర్ is Abhilash అన్నాడు జేడీ. చాలా యంగ్ గాయ్, అంత పెద్ద కంపెనీకి ఎండీ అంటే మాటలు కాదు. He's on the way sir అంది. Then who will give presentation, I have no time అన్నాడు జేడీ. ఏం చేయాలో అర్థం కాక అభికి మెసేజ్ మీద మెసేజ్, కాల్ మీద కాల్ చేస్తుంది. కానీ నో రిప్లై. పెద్ద డీల్, కంపెనీకి లాస్ అన్నాడు. ఏం చేద్దాం అనుకుంటుండగానే hello, where are you, what about presentation, I will give sir అంది సాక్షి. What you okay అన్నాడు సాక్షిని ఏగాదిగా చూసి. జేడీ మనసులో సాక్షి ఇంత అందంగా సింపుల్గా ఉంది, ఎవరు ఈ భామ అనుకొని తన మాటలను కన్నులను అన్నింటినీ గమనిస్తున్నాడు. ముందు రోజు అభి ప్రజెంటేషన్ చూసి వాళ్ళ కంపెనీకి సంబంధం ఉన్న అన్ని విషయాలు, ప్రజెంటేషన్కి సంబంధించిన విషయాలు చెప్పడంతో సాక్షి టెన్షన్గానే మొదలుపెట్టినా బాగానే డీల్ చేస్తుండడంతో జేడీ కూడా శ్రద్ధగా వింటున్నాడు. మీటింగ్ మధ్యలో వచ్చాడు. చిన్నగా సారీ అంటూ వచ్చి జాయిన్ అయ్యాడు అభి. సాక్షి ప్రజెంటేషన్ ముగించి thanks చెప్పేసరికి అభి కళ్ళార్పకుండా తనని చూస్తూ ఉన్నాడు. జేడీ లేచి చిన్నగా good well Mister Abhi, your project manager is very good at her and I'm impressed అన్నాడు కళ్ళార్పకుండా చూస్తూ. పక్కనే ఉన్న అభిని పట్టించుకోకుండా ల్యాప్టాప్ అన్ని సర్దుకుంటూ ఉన్న సాక్షికి ఎదురుగా వచ్చి నిలబడి I am Jayaram Desai అన్నాడు షేక్ హ్యాండ్ ఇస్తూ. సాక్షి వినయంగా నమస్కారం చేస్తూ I am Sakshi Abhilash అంది. జేడీ షాక్గా అభిని చూశాడు. అభి దగ్గరికి వచ్చి సాక్షి భుజంపై చేయి వేసి she is my wife అన్నాడు. Oh, made for each other, she is gem and Abhi, we will complete the formalities and start the work. Bye Abhi, bye Sakshi అన్నాడు ఒకే రకమైన ఫీలింగ్తో. బాయ్ సార్ అని మీటింగ్ సక్సెస్ కావడంతో మేనేజర్తో ఫార్మాలిటీస్ ముగించుకొని బయలుదేరారు ఇద్దరు. దారి మొత్తం ఇద్దరి మధ్యలో మాటలు లేవు. సాక్షి కోపంగా ఉంది అని అర్థమవుతుంది. అందుకే సైలెంట్గా ఉన్నాడు అభి. కానీ ఎంతకీ తనతో మాట్లాడకపోవడంతో కారు ఒక పార్క్ దగ్గర ఆపి సాక్షి చెయ్యి మీద చెయ్యి వేశాడు బెరుకుగా. అభి మీద కోపం చూపించలేని సాక్షి కళ్ళు తిప్పేసి చెయ్యి వెనక్కి తీసేసుకుంది. అభికి అర్థమైంది చాలా కోపం వచ్చింది సాక్షికి అని. గెస్ట్ హౌస్కి చేరుకుని కోపంగా కార్ దిగి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి పడుకుంది సాక్షి. అభి తనని డిస్టర్బ్ చేయలేదు. నైట్ బాల్కనీలో కూర్చుని ఆలోచనలో ఉన్న సాక్షిని చూసి జేడీ కంపెనీ అగ్రిమెంట్ డీటెయిల్స్ చూస్తున్న అభి ఆ వర్క్ పక్కన పెట్టి సాక్షి వెనకే వచ్చి నిలబడి ఉన్నాడు. సాక్షికి తెలుస్తుంది తన వెనకే ఉన్నాడు అభి అని. కానీ సైలెంట్గా ఉంది. సాక్షి అన్నాడు మెల్లగా. సాక్షి పలకలేదు. ఇలా కాదు, ఇంకా అభిగాడి మాయ చూపించాల్సిందే అంటూ వెనక నుండి హత్తుకుని మెడపై కిస్ చేశాడు. సాక్షి కోపంగా తోసేసి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చుని ఉంది. తన ముందే కూర్చొని సాక్షి చెప్పేది వినురా అన్నాడు. ఏం చెబుతావు? అరే అంత ఇంపార్టెంట్ మీటింగ్ వదిలేసి ఎక్కడికి వెళ్ళావు? ఎన్నో కాల్స్ మెసేజ్లు చేశాను నిన్న. కొంచెం నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది గుర్తుంది కాబట్టి ఏదో ప్రజెంటేషన్ హ్యాండిల్ చేశాను. నా వల్ల ఏదైనా పొరపాటు జరుగుంటే కంపెనీకి ఎంత నష్టం అంది. సాక్షి నేనున్న మీటింగ్ ప్రజెంటేషన్ నీతోనే ఇప్పించేవాడిని అన్నాడు కూల్గా వెనక్కి వాలుతూ. ఏంటి అన్నట్టు చూసింది సాక్షి. నీకు గుర్తులేదా, మొన్న టెండర్ వేశాంగా, ఒకటి ఆర్కే అండ్ జెడీ కంపెనీది. నువ్వు కోట్ చేసిన అమౌంట్కి టెండర్ వచ్చినప్పుడు నువ్వే ఇవ్వాలి కదా ప్రజెంటేషన్ అన్నాడు నార్మల్గా. సాక్షి కంగారుగా నేను కోట్ చేయడం ఏంటి, నాకేం తెలుసు, నాకు నిద్ర వస్తుంది పడుకుంటా అని వెళ్ళబోతుంటే పట్టుకుని తన ముందే కూర్చోబెట్టి నేను టెండర్కి కోట్ చేసిన అమౌంట్కి నువ్వు 3 lakhs తగ్గించావు అవునా కాదా అన్నాడు. అంది. ఎందుకు? కొన్ని ఎక్స్పెన్సెస్ రిపీటెడ్గా ఉన్నాయి, వాటిని తగ్గించాను అంది తల దింపుతో. సాక్షి తల ఎత్తి నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు వేసిన అమౌంట్కే టెండర్ వచ్చింది, వచ్చిన రోజే చెబుతామని ఇంటికి వచ్చాను. మనం బయటికి వెళ్ళా చెబుదామంటే ఆ రోజు నీతో టైం స్పెండ్ చేస్తూ నీతోనే ప్రాజెక్ట్ ఫైనల్ చేసి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నాను. సర్ప్రైజా? షాక్ ఇచ్చారు. మీటింగ్లో నా వల్ల పొరపాటు జరుగుంటే?
ఏం జరగదు, నాకు నీ మీద నమ్మకం ఉంది అన్నాడు కూల్గా సాక్షి నుదుటిపై కిస్ చేస్తూ. అంటే కావాలనే ఆ టైంలో నన్ను వదిలేసి వెళ్ళారు కదా అంది అభిని తోసేసి. లేదు, బావకి యాక్సిడెంట్ అయిందంట, చిన్న దెబ్బలే, నాన్న వాళ్ళకి కాల్ చేస్తే కంగారు పడతారని నాకు చేశారు, సో ఆ టెన్షన్లో అన్నాడు. అయ్యో అన్నయ్య ఇప్పుడు ఎలా ఉన్నారు అంది సాక్షి. హీఈస్ ఫైన్, నందుకి ఏం చెప్పకు ఈ విషయం. ఓ ఓకే అంది. సరే కోపం పోయిందా అన్నాడు అభి. నా మీద మీకు చాలా నమ్మకం ఉంది కదా అంది. అవును, ఎవరిని ఎలా ఏ సిచ్యువేషన్లో ఎలా హ్యాండిల్ చేయాలో నీకు మాత్రమే తెలుసు. అబ్బా ఏం చూసారేంటి అంది సాక్షి. చూడాల్సిందే చూశానులే, కరుణాకర్ గాడు గాల్లో ఉండటం అన్నీ అంటూ సాక్షి కంగారుగా ఆ రోజు అక్కడే ఉన్నారా అంది. వాళ్ళని నాలుగు పీకుదామని వచ్చేసరికి నువ్వు వాడిని కొట్టావు. నీ విశ్వరూపం చూసి తరిస్తూ అక్కడే ఉండిపోయాను నేను. అది అభి అంటుండగా సాక్షిని తన ఎదపై వాల్చి నువ్వు చాలా స్పెషల్ సాక్షి అన్నాడు తన పాపిట్లో ముద్దు పెడుతూ. సాక్షి స్మైల్తో అభి చుట్టూ చేతులు వేసి రేపు వెళ్దామా ఇంటికి అంది. లేదు, ఇంకో 3 డేస్ నా కోసం నీకోసం మాత్రమే. మీటింగ్ అయిపోయిందిగా, నీకు ఎలాగో ప్రిపరేషన్ హాలిడేస్ కదా, 3 డేస్ నీతో టైం స్పెండ్ చేయాలి అని ఉంది. జేడీ డీల్ మామూలుగా ఉండదు, డే అండ్ నైట్ కష్టపడాలి. మళ్ళీ నీతో ఇంత ఫ్రీగా గడిపే సమయం రావాలంటే వాళ్ళ ప్రాజెక్ట్ అయిపోవాలి అంది చిన్నగా సాక్షి. సాక్షి చేయిని తన చేతుల్లోకి తీసుకుని నువ్వు హ్యాపీగానే ఉన్నావా సాక్షి అన్నాడు అభి. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతగా ప్రేమించే భర్త, కూతుర్లా చూసుకునే అత్తామామలు, తోబుట్టు కంటే ఎక్కువగా ఆదరించే ఆడపడుచు, ఇంకా నా బుచ్చి బంగారు మేనకోడలు, ఇంకేం కావాలి నాకు చెప్పండి అంది సాక్షి. హే ఇంకా కావాలి, చాలా కావాలి నీకు, నీకు అవన్నీ దక్కేలా చేస్తాను సాక్షి అనుకున్నాడు మనసులో. ఏంటి అభి ఏం ఆలోచిస్తున్నారు అంది సాక్షి. ఏం లేదు అంటూ హక్ చేసుకున్నాడు అభి. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.